బడేవి కావు. గొప్పది.
గురుగారు, మరి వేదంలో ఈ మంత్రాలు చదివేటప్పుడు వేదం పుస్తకం తీసి చూసినట్లయితే అందులో అనువాకాలు, పన్నాలు, పనసలు, కాండలు అని ఉంటాయి కదా, ఏమిటి అన్ని రకాలుగా ఉన్నాయి?
ఓ ఆ విభేదాలా చెబుతాం. వేదంలో ఒక్కొక్క ఒక్కొక్క కర్మకు చిన్న చిన్న అవాంతర కర్మలు ఉంటాయి. ఇప్పుడు విధా ఒక విధానంగా చెప్పాలంటే లోకంలో తెలిసేందుకు వంట చేయాలి భోజనానికి. వంట చేయాలి అని అంటే వంట అంటే అర్థం ఏమిటి? కింద వంటెట్టి పైన ఉడికించడం, ఇదే కదా వంట అంటే. అదొకటేనా, ఇంకేం లేవా? కూరలు తరగాలి, గిన్నెలు కడుక్కొని శుభ్రం చేసుకోవాలి, ఏదో బియ్యం కడుక్కు తెచ్చుకొని అక్కడ పెట్టుకోవాలి. ఇలా అవాంతర కర్మలు. యజ్ఞాలు, యాగాలు, హోమాలు అని ఎన్ని చెప్పినా వీటన్నింటికీ అవాంతర కర్మలు ఉంటాయి. ఆ దర్శపూర్ణమాసలు అనేటటువంటి ఒక ఇష్టి సంబంధించినటువంటి వాటిల్లో ఈ ఇషేత్వ అనేటటువంటి అనువాకం ఓ ఓ అర్థాన్ని చెబుతుంది, ఓ చిన్న పనిని. తర్వాత ఇంకో అనువాకం ఇంకొకటి చెబుతుంది. ఇలాగా చాప్టర్స్ విడగొట్టినట్టుగా మన వాళ్ళు ఒక సంబంధ ఒక ప్రకరణాన్ని బట్టి చెబుతూ ఉంటారు చూసారా. అలాగా ఇప్పుడు ఉదాహరణకి బాలకాండ ఉంది రామాయణంలో. అది ఏం చేశారు? మొట్టమొదటేమో బాలరామాయణం అని చెప్పి సంక్షిప్తంగా రామాయణం అంతా నారదుడు ఉపదేశం చేశాడు అని అయిపోయింది అక్కడికి. ఇది అయిపోయి ఆయన స్నానానికి వెళ్ళాడు అని అక్కడి నుంచి ప్రారంభించారు. ఇట్లా ఒక్కొక్క చిన్న చిన్న అవాంతర కర్మలను బోధించేటటువంటి వాటిని అనువాకములు అని అంటారు. వేదభాష్యంలో కూడా ఏ అనువాకంలో ఏది ప్రధానంగా చెప్పబడింది అని ముందు శీర్షకంగా ఎత్తుకుంటారు. ఈ వత్సాపాకరణం ఎత్తుకోబడింది ఇషేత్వ అనే అనువాకంలో. అంటే పొద్దున్నే ఆవు దగ్గర ఉన్నటువంటి పాలు తాగేసిన దూళ్ళని ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చి విడిగా కట్టాలి. అక్కడి నుంచి ప్రారంభం. ఆ కట్టడానికి ముందుగా ఓ శాఖాహరణం చేయాలి కొమ్మని. దూళ్ళను కొట్టేటప్పుడు దుడ్డుకర్రలతో కొట్టకూడదు, ఆకులున్న కొమ్మతో కొట్టాలి. ఇట్లాంటి దగ్గర నుంచి ప్రారంభించి
ఆ విషయం అందులో రాసి ఉంటుంది.
అదే సహసాఖయా గాహ్ ప్రార్పయతి అని దూళ్ళను ఆవు దగ్గరికి తీసుకెళ్ళడం, ఆవు దగ్గర నుంచి యువతలకు తీసుకురావడం ఈ కొమ్మతో చెయ్యాలి అనని. ఆకులు చిగుళ్ళు అన్నీ బాగా ఉంటే యజమానుడికి పశువులు వస్తాయి, అవి ఎండిపోయిన కొమ్మ అయితే యజమానుడికి పశువులు పోతాయి అని ఇట్లా చెప్పింది.
ఓహో.
ఏ కర్రతో కొట్టాలి అనేది డైరెక్ట్గా చెప్పకపోయినా ఈ విషయాలు ఇలా చెప్పింది. కాబట్టి ఆవులను తోడేటప్పుడు ఆకులు ఉన్నటువంటి కర్మ కర్రతోటి దూళ్ళను తోలాలి అని ధర్మశాస్త్రం చెప్పింది. వేదంలోంచి ధర్మశాస్త్రాన్ని తీసుకోవటం, వేదంలోంచి జ్ఞానాన్ని తీసుకోవటం, ఆఖరికి వేదంలోంచి సైన్స్ తీసుకోవటం, ఇవన్నీ కూడా ఇట్లా చెప్పిన దానిని బట్టి వాటిని ధర్మాలుగా మనం స్వీకరిస్తూ ఉంటాం అన్నమాట.
స్వీకరిస్తాం సందర్భోచితంగా.
అది స్మృతులు చెప్పాయి అన్నమాట. ఇట్లా ఒక్కొక్క చిన్న చిన్న అవాంతర కర్మల యొక్క స్వరూపాన్ని చెప్పినప్పుడు చాప్టర్ అయిపోయింది కనుక అనువాకములు భిన్నములు అని చెబుతారు. ఇది ఒక్కొక్క చోట్లో వ్యభిచరిస్తుంది. సరే, ఇక్కడికి వస్తే ఈ అనువాకములు అని వాటిని అంటారు. వీటిని అనువాకములు అనేటటువంటి పేరుతో చెప్పాలి అని ఏతేను వాకాహ అని ఆ కాటకములు అనేటటువంటి యజ్ఞాల్లో ఒక దిక్కునకు సంబంధించిన మంత్రాలన్నింటినీ ఒక అనువాకమని, లేదా ఒక తిథులకు సంబంధించిన మంత్రాలన్నీ ఓ అనువాకమని ఇట్లా వినియోగించి చెప్పింది. అనువాక శబ్దంతో వేదమే ప్రయోగించింది. ఇక దాంట్లో కూడా అవాంతర భేదములు ఉంటాయి. పంచాశత్తు పనసలు అని ఇప్పుడు మీరు అన్నమాట. ఇది పంచాశత్ సంస్కృత శబ్దం. ప్రాకృత భాషలో దీన్ని ఆ ప వర్ణ వ్యత్యయాలు వచ్చినందువల్ల పన్నాసో అని అవుతుంది. పంచాశత్తులా పన్నాసో అనే రూపంలో ఉంటుంది ప్రాకృత భాషలో. ఆ ప్రాకృత భాషలో వచ్చినటువంటి పన్నాసోని తెలుగులోకి మళ్ళీ వికృతిగా తీసుకొచ్చేటప్పటికి పనస అయింది.
పనస అయింది.
అంటే యా ప్రతి పనసలోనూ యాభై పదములు ఉంటాయి. ఇది ఎందుకు ఈ విభాగం చేశారు అంటే వర్ణన వేయడానికి వీలుగా చేశారు. అనువాకం అంటే సుమారుగా అందులో ఐదారు పనసలు ఉన్నాయి అంటే మూడు వందల పదాలు ఎన్నో తయారవుతాయి.
ఓ అంటే పనస అంటే యాభై పదాలు కలది అని
అని. ఈ పనస అనేటట్టు ఇలాగే మొత్తం వేదం అంతా ఉండదు. అనువాకానికి చివరి పదాల్లో ఓ ముప్పై పదాలు నలభై పదాలు ఉండిపోతాయి. మామూలుగా యాభై పదాలు చొప్పున విడగొట్టేస్తే వచ్చేసేటువంటివి నాలుగో ఐదో అయిపోయాయి, లేదా రెండో ఒకటో అయ్యాయి. తర్వాత భాగం ఓ ముప్పై పదో నలభయో ఇరవయో ఎన్నో ఉంటాయి.
ఒక ముప్పై నలభై మిగిలిపోవచ్చు.
మొత్తం ఇరవైకి లోపులో ఉంటే పై దాంట్లో కలిపేస్తారు, ఒకటే పనస అంటారు. ఇరవై దాటి ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే వాటిని వేరే పనస అంటారు.
అవును, కొత్త పనస.
వాటికి ముప్పై ఉండొచ్చు, నలభై ఉండొచ్చు, ముప్పై ఐదు ఉండొచ్చు. ఇది ఛత్రిన్యాయం అని పది మంది గొడుగులు వేసుకుని పెడుతుంటే మధ్యలో ఒకటి గొడుగు లేకపోయినా గొడుగులు వేసుకున్న వాళ్ళే పెడుతున్నారు రా అందరూ అంటారట. అదొక న్యాయం ఉంది ప్రత్యేకంగాను. అది ఒకడు గొడుగు వేసుకున్నా కానీ ఛత్రిన్యాయం పనికొస్తుంది అని మళ్ళీ ఇంకో విభాగం ఉంది అందులోనే మళ్ళీ. సరే, అక్కడ విభాగం ఎట్లా ఉన్నా సామాన్యంగా పంచాశత్ అనేది యాభై పదములకు ఒక సంజ్ఞ. ఇలా ఎందుకు విభాగం చేశారు ప్రాచీనులు అంటే వల్లన వేసుకునేటప్పుడు మొత్తం అంతా కలిపి వల్లించడం అంటే క్లేశం ఎక్కువ. రెండోది పదములు సరిపోయాయా లేదా చూసుకోవడానికి వీలుగా ఉండడం కోసమని ఈ పనస అనే విభాగం వచ్చింది. అనువాకం అనేది ఒక కర్మకు అవాంతర కర్మకు సంబంధించినటువంటి విషయాలను చెప్పడం కోసం వచ్చినటువంటిది. ఇట్లా విభాగాలు చేయడంలో పన్నము, పనస, తర్వాత అనువాకము. ఈ అనువాకాలు ఒక దాంట్లో పదమూడు ఉండొచ్చు, ఒక దాంట్లో పదే ఉండొచ్చు. ఇట్లా ఈ ప్రధాన కర్మకు సంబంధించినటువంటి అంశములన్నీ ఉండేటట్లుగా పన్నము అని అంటారు. పన్నము అని అంటే ఒక చాప్టర్ పూర్తయింది అని. అలాంటి పన్నాలు నలభై నాలుగు పన్నాలు సంహితలో ఉన్నాయి మన కృష్ణ యజుర్వేదంలో. శుక్ల యజుర్వేదంలోకి వచ్చేటప్పటికీ ఇది ఈ విధానం కొంచెం మార్పు ఉంది. అంటే అందులో కేవలం మంత్రభాగమే ఉంటుంది కదా. మంత్రభాగం ఉన్నా బ్రాహ్మణ భాగం ఉన్నా కృష్ణ యజుర్వేదంలో ఇదే విభాగం.
ఋగ్వేదంలో సూక్తములు అనే పేరుతో ఉంటాయి, ఈ పనసలు ఉండవు. శుక్లయజుర్వేదంలో కూడా సూక్తములు మంత్రములు పూర్తవుతూ ఉంటేనే వస్తుంది తప్ప ఈ పనసలు అనేటటువంటి విభాగం లేదు. ఇది కృష్ణయజుర్వేదానికి మాత్రం సంబంధించింది ఈ పనస అనే పదం నాకు ఎరుగున్నంత వరకు. సరే, తర్వాత ఈ అనువాకముల సముదాయం పన్నం. పన్నములు కొన్ని కలిస్తే కాండ.
కాండ అవుతుంది.
ఇప్పుడు ఉదాహరణకి కృష్ణయజుర్వేదంలోనే తీసుకుంటే నిత్యకర్మలుగా చెప్పబడినటువంటి కర్మలు దశపూర్ణమాశేష్టులు, వాజపేయం, సరే రాజసూయం, ఇవన్నీ కలిపి ఒక భాగంగా చెప్పి ప్రథమ కాండలో చెప్పారు. ఇందులో సంకీర్ణములు కూడా అయ్యాయి అని. రెండో కాండలోకి వచ్చేటప్పటికి కామ్యాలు, ఎవరికి ఎవరికి ఏ ఏ కోరికలు కావాలంటే ఆ కోరికల్ని తీరుస్తాం. ఇంకా ఇదే అదేం లేదు. నాకు అబ్బాయిలు కావాలి ఇదిగో, అమ్మాయిలు కావాలి ఇదిగో, ఇలా ప్రారంభించి సంతతి కోసం లేదా ధనం కోసం ఇవన్నీ కూడా కా రోగాలు యోగామయ వీస్యాతని దీర్ఘ దీర్ఘ రోగాలుంటే అవి తీరడం కోసం అందులో చెప్పారు. ఈ విధంగా చూస్తే కొన్ని కొన్ని అంశములను ఒక విభాగంగా చేయడానికి కూడా అక్కడ కూడా కాండములు అని పిలుస్తారు. ఆ కాండములతో వచ్చినటువంటివి ఇప్పుడు మనకి ఇందులో విభాగాలు. ఆ ఉత్తరంలో అంటే ఐదో అష్టము నాలుగో అష్టము కలిపి, నాలుగో అష్టంలో మంత్ర విభాగము, ఐదో అష్టంలో బ్రాహ్మణ విభాగము రెండు కలిపి చైనం చెప్పారు. మూడో అష్టంలో పూర్వంలో ఉన్నటువంటి వాటి ఛిద్రములు ఎక్కడైతే ఏవేవి మర్చిపోయారో అవన్నీ కలిపి ఓ సముదాయంగా పెట్టారు. ఆరో అష్టంలోకి వెళ్ళేటప్పటికి సోమయాగ బ్రాహ్మణం అంతా అక్కడ చెప్పారు. ఏడో అష్టంలోకి వెళ్ళేటప్పటికి సత్రయాగాలు, మరి లేకపోతే ఆ ద్విరాత్ర త్రిరాత్రాది యాగాలు అవన్నీ అందులో చెప్పారు. అశ్వమేధం అన్నింటిలోనూ కలిపి చెప్పారు. ప్రతి పనుల్లోనూ చివరి భాగాలు కలిపితే అశ్వమేధం అవుతుంది. ఇట్లా రకరకాలుగా వాళ్ళు కాండ విభాగాలు చేశారు. వాటిని కాండములు అని అంటారు. ఈ విధంగా వేదాన్ని విభాగం చేసుకుని ఆ అనుష్ఠానం చేయడానికి ఉపయోగిస్తాయి అన్నమాట. ఇది ఆ విభాగాలకి ప్రయోజనం.
అసలు
పనసలు కేవలం అధ్యయనానికి మాత్రమే వినియోగిస్తారు. నేను అనువాకాలు చెప్పండి అని అంటుంటాను. అంటే అర్థాలు మధ్యలో ఆపేస్తే తేడాగా వస్తాయి. అలా కాకుండా అనువాకం చెప్పేస్తే అనువాకాంతమునందు శుభసూచనంగానే ఉంటుంది ఎప్పుడు కూడా, వాటిని చెప్పవచ్చు అని. ఇది
అనువాకం ఎప్పుడు కూడా ఒక ఒక విషయంతో ప్రారంభమై ఆ విషయాన్ని పూర్తి చేస్తుంది అన్నమాట.
అవాంతర కర్మల్ని పూర్తి చేసేవి అనువాకాలు, కర్మ పూర్తిని ఇంకా విశేషములను చెప్పేటటువంటివి ప్రశ్నలు, అందులో కొన్నింటికి కాండలు.
పూర్తి చేస్తుంది. కాండలు.
అది.